మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఆకాశ నక్షత్రముల వలె, గాలిలోని దుమ్ము వలె, సముద్రపు ఒడ్డున ఉన్న ఇసుకరేణువుల వలె మీరు మమ్మలను విస్తరింపచేస్తానని వాగ్దానం చేశారు. మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. అయినటువంటి దేవుడు అనే మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇక రాత్రికాల సమయంలో తండ్రి మీ వాక్కులను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యము వెల్లడి ఒకటి తోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివిని దయచేయను. నీ వాక్యం వెలుగై ఉన్నది, చీకటి గల ప్రతి చోటును వెలిగించేదిగా ఉంటున్నది. ఈరోజు మా మనసులలో, మా అవగాహనలో మీ యొక్క వాక్యము వెలిగించబడును గాక తండ్రి. ఏకాగ్రతతో, ఏక మనసుతో మీ వాక్యము వినగలిగే కృపను మాకు దయచేయండి. ఎవరెవరు తండ్రి ఈ పరిచర్య కనెక్ట్ కావాలో, ఎవరెవరికి ఈ వాక్యము అవసరం ఉందో వారందరినీ కూడా దేవదూతల ద్వారా కనెక్ట్ చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రకటించబడే ప్రతి మాటను సూచక క్రియల ద్వారా, అద్భుతముల ద్వారా స్థిరపరచండి. సాతాను యొక్క ప్రతి విధమైనటువంటి డీవియేషన్స్ను, డిస్ట్రాక్షన్స్ను యేసుక్రీస్తు వారి నామములో సంపూర్ణముగా బంధించి వేస్తూ పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యను, రక్త నిబంధన యొక్క పరిచర్యను, దేవదూతల యొక్క పరిచర్యను, డెస్టినీ హెల్పర్స్ యొక్క పరిచర్యను యేసుక్రీస్తు వారి నామంలో పొందుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. హల్లెలూయా. సౌండ్ కొంచెం తక్కువ ఉంది. మరొక నూతన వారంలోనికి మనం ప్రవేశపెట్టినటువంటి దేవాదేవునికి రెండు చేతులు పైకెత్తి అన్నాన్ని మహిమపరుద్దామండి. Hallelujah, hallelujah, glory to God, glory to. Okay సరే, thank you Lord Jesus, thank you Lord Jesus. ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని గడిచినటువంటి వారము మనం ప్రారంభించాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ప్రార్థించండి. ఈ వారంలో ఇరవై మూడవ తారీఖున మరి హోల్ నైట్ ప్రేయర్ హైదరాబాద్ ప్రాంతంలో మరి ఆల్ నైట్ ప్రేయర్లో నేను వాక్యం చెప్పబోతున్నాను. దయచేసి ప్రార్థించండి, అందరూ కూడా పాల్గొనాలని మనవి చేస్తున్నాను. దేవుని దీవెనలు పొందుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you Lord Jesus. మన అంశం ఏమిటంటే మానసిక దుర్గాలు, మనసులో కట్టబడినటువంటి దుర్గాలు. కింద క్యాప్షన్ ఏమిటంటే సాతాను దాగు చోటు.
చాలా అమూల్యమైనటువంటి మాటలను నేను మీతో పంచుకొని పోతున్నాను. నాకు తెలిసి నేను కూడా ఇంత స్పష్టముగా విననటువంటి మాటలను నేను కూడా వింటున్నాను, నేను కూడా తెలుసుకుంటున్నాను. ఇవి ఖచ్చితంగా మీ జీవితాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయని నేను నమ్ముచున్నాను. Many people got interested to know about this subject. ఈ సబ్జెక్ట్ గురించి ఎవరు కూడా పెద్దగా ప్రస్తావించరు, పెద్దగా చెప్పరు, మనసు గురించి పట్టించుకోరు. సో అయితే పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు ప్రకారం ఈ యొక్క అద్భుతమైనటువంటి అంశము మనకు ఖచ్చితంగా వెలిగింపిస్తుందని నేను నమ్ముచున్నాను. మనం ఎన్నుకున్నటువంటి మూల వాక్యము కొరింథీయులకు వ్రాయబడినటువంటి రెండవ పత్రిక పదవ అధ్యాయం పదవ అధ్యాయము మూడు నాలుగు ఐదు మూడు నాలుగు ఐదు. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. సో ఈ లేఖన భాగాల్లో మనం చూస్తున్నటువంటి విషయాలు ఏమిటంటే, యుద్ధము అన్నటువంటి పదము, యుద్ధము, యుద్ధోపకరణాలు, warfare and the weapons of warfare. పౌలు గారు ఇక్కడ కొరింథీయులకు రాస్తుంటున్నారు, మేము శరీరధారులమై ఉన్నాము, శరీరంలో మేము ఉన్నాము, శరీరంలో మేము జీవిస్తున్నాము, కానీ మేము పోరాడే పోరాటము, మా ఆయుధాలు, యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు. అంటే బాణాలు, ఈటెలు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కల్చర్లో మనం మాట్లాడితే ఏకే ఫార్టీ సెవెన్ పిస్టల్స్, తుపాకీలు, మిస్సైల్స్, బాంబులు, ఇవి కాదు. సో మా యొక్క యుద్ధోపకరణములు చాలా బలమైనవి. అవి దుర్గములను కూల్చివేయుటకు, పడద్రోయ పడద్రోయుటకు శక్తి కలిగినటువంటివి అని చెప్తున్నాడు. ఈ వాక్యంలో మనం గమనిస్తే దుర్గాలు అన్నటువంటి మాట స్ట్రాంగ్ హోల్డ్స్ అంటాం. స్ట్రాంగ్ హోల్డ్స్, దుర్గములు అంటే ఒక ఇల్లు లాంటి అన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను, మనసు అన్నటువంటిది ఒక పెద్ద సిటీ లాంటిది. ఓ హైదరాబాద్, లేకపోతే బెంగళూరు, లేకపోతే ఢిల్లీ అనుకోండి, లేకపోతే సింగపూర్, పెద్ద సిటీ అనుకోండి. మనసు అన్నటువంటిది శరీరానికి పరిమితి ఉంది కానీ మనసుకు అసలు ఏమాత్రం కూడా పరిమితి లేదు. It is a huge place. ఒక జిల్లా అని అనుకోవచ్చు, ఒక ప్రాంతం అనుకోవచ్చు, ఒక రాష్ట్రం అనుకోవచ్చు, ఒక దేశం అని కూడా అనుకోవచ్చు అన్నమాట.
మనస్సు అన్నటువంటిది చాలా హ్యూజ్ ప్లేస్, స్థలం. ప్రతి బిడ్డ కూడా ఈ లోకానికి పుట్టడం పుట్టడము విశాలమైనటువంటి ఖాళీ ఖాళీ భూమితో, మంచి భూమి, ఖాళీ భూమితో పుడతాడనమాట ఈ లోకంలోనికి, మనస్సుతో, ఖాళీ మనస్సు అన్నమాట. అందుకే మనం చాలాసార్లు అంటాం కదా, చిన్నపిల్లల యొక్క మనసు వైట్ పేపర్ లాంటిది. మనం ఏం నేర్పిస్తే వారు అవి నేర్చుకుంటారు. పసిపిల్లలు మన రాష్ట్రంలో పుట్టారనుకోండి తెలుగు నేర్చుకుంటారు, కర్ణాటకలో పుట్టారనుకోండి కన్నడ నేర్చుకుంటారు. అలా వారు ఎక్కడ పుడతారో, ఏ ప్రాంతంలో వారు జీవిస్తారో, ఎవరి మధ్య వారు జీవిస్తారో, ఏ భాష మాట్లాడే వారి మధ్య వారు జీవిస్తారో దాన్ని బట్టే వారి యొక్క జీవితము చాలాసార్లు ఆధారపడి ఉంటుంది. సో కనుక మనము ఒక యుద్ధంలో ఉన్నాము. నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా ఒక యుద్ధంలో ఉన్నాము. ఆ యుద్ధము ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరుగుతుంది? చాలామంది ఏమనుకున్నారంటే ఆ కాలంలో కొరింథీ సిటీలో, it was a city అనమాట, it's it was a place. కొరింథీ అన్నటువంటిది అదొక స్థలం. ఆ స్థలంలో ఒక పెద్ద మౌంటైన్ ఉందంట. దగ్గర దగ్గర మూడు వేల అడుగుల ఎత్తులో ఒక పెద్ద మౌంటైన్ ఉందంట. ఆ మౌంటైన్ పైన ఒక స్ట్రాంగ్ హోల్డ్, అంటే ఒక దుర్గంలాగా కట్టుకున్నారంట. ఒక దుర్గంలాగా అక్కడ కట్టుకొని సైనికులు అక్కడ ఉండి వారు దాచుకొని ఉంటారనమాట. చాలామంది ఏమనుకున్నారంటే పౌలు గారు ఆ దుర్గం గురించి మాట్లాడుతున్నారేమో అని కొంతమంది అటువంటి దుర్గాల గురించి అనుకున్నారు. సో దుర్గాలతో పోల్చి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ బేసిక్గా సందర్భం ఏమిటంటే, బేసిక్గా మీకు కాంటెక్స్ట్ చెప్తాను, ఎందుకంటే కాంటెక్స్ట్ తెలియకపోతే ఈ వాక్యం అర్థం కాదు. కాంటెక్స్ట్ ఏమిటంటే, కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వారు పౌలు యొక్క అపోస్తలత్వాన్ని అంగీకరించకుండా ఉన్నారు. పౌలు గారి యొక్క అపోస్తలత్వాన్ని అంగీకరించకుండా ఉన్నారు. మొట్టమొదటేమో అంగీకరించారు, పౌలు గారిని బాగా అంగీకరించారు. పౌలు గారు దేవుని ద్వారా పంపబడినటువంటి సేవకుడు అన్నారు, అపోస్తలుడు అన్నారు, అభిషేకించబడినటువంటి వాడు అని పౌలు గురించి చెప్పారు, అంగీకరించారు. అయితే మధ్యలో ఏమండి, కొంతమంది వ్యక్తులు కలిసి వారు ఏం చేశారంటే పౌలు గారిని పౌలు గారి గురించి కొన్ని నెగిటివ్ వర్డ్స్ చెప్పారు. కొన్ని అబద్ధాలు సృష్టించి, కొన్ని వదంతులను పౌలు గారి గురించి వ్యాపింపచేసి కొరింథీ సంఘంలో యొక్క ప్రజల యొక్క మనసును వారు ఒప్పించారు. వారు ఒప్పించారు, నమ్మించారు. కాబట్టి కొరింథీ సంఘము పౌలు గారి యొక్క అపోస్తలత్వాన్ని ప్రశ్నిస్తున్నారన్నమాట. అపోస్తలత్వాన్ని, అసలు నువ్వు అపోస్తలుడివేనా, నువ్వు అసలు దేవుని దగ్గర నుంచి వచ్చావా, నువ్వు దేవుని సేవకుడివేనా అని సంఘం సంఘము అటువంటి అభిప్రాయానికి వచ్చిందన్నమాట. అప్పుడు వారికి ఈ ఉత్తరాన్ని వ్రాస్తున్నాడు. వారికి ఉత్తరాన్ని వ్రాస్తున్నాడు. ఇప్పుడు ఏంటి పోరాటం జరుగుతుంది కొరింథీ సంఘంలో. సంఘస్థులు నేను మిమ్మల్ని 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 అంగీకరించామంటున్నారు. ఒకప్పుడు అంగీకరించారు, ఇప్పుడు మేము మిమ్మల్ని అంగీకరించామంటున్నారు. సో ఏమైపోయిందంటే కొరింథీ సంఘం యొక్క మనసు చెడిపోయింది. ఎలా చెడిపోయిందంటే కొంతమంది కొరింథీ సంఘస్థుల యొక్క మనసును చెడగొట్టారు. ఎలా చెడగొట్టారు అంటే అబద్ధాలను పుట్టించి, అబద్ధాలను వ్యాపింపజేసి, అబద్ధాలను నమ్మింపజేశారు. ఎవరి గురించి? పౌలు గారి గురించి. అప్పుడు కొరింథీ సంఘస్థుల మనసులో ఏమి నాటుకుని పోయాయంటే పౌలు గారి గురించి పౌలు గారి గురించి అబద్ధాలు నాటబడ్డాయి. అందుకే పౌలు గారు తన గురించి చాలా విషయాలు చెప్తుంటాడు. అసలు అపోస్తలుని యొక్క చిహ్నాలు అంటాడు. పన్నెండవ అధ్యాయం మీరు చూసినట్లయితే చాలా డీటెయిల్గా కనిపిస్తుంది. తనకు వచ్చిన దర్శనాలు, తనకు వచ్చిన ప్రత్యక్షతలు ఇవన్నీ కూడా చెబుతూ నా చేతుల ద్వారా సూచక క్రియలు, అద్భుతములు, మహత్కార్యములు, అపోస్తలుని యొక్క చిహ్నాలన్నీ కూడా నా ద్వారా కనిపించాయని చెప్పాడు అనమాట. ఇక్కడ పాయింట్ ఏమిటంటే పోరాటము, పౌలు గారి పోరాటము వేటితో? పౌలు గారి పోరాటం ఇక్కడ సాతానుతో కాదు. మనం చదివినటువంటి వాక్య భాగంలో సాతాను కానీ దయ్యాలను కానీ మాటలు ఏ మాత్రం కూడా కనపడడం లేదు. కానీ వాటి వెనకలు మాత్రం వాడు ఉన్నాడు, వాటి వెనకల వాడు ఉన్నాడు. అయితే ఇక్కడ పౌలు గారు సాతాను కొట్టడం లేదు, కానీ ఇక్కడ దుర్గాలు కొడుతున్నారు. ఏంటి దుర్గాలు? పౌలు గారి యొక్క పోరాటం ఎవరితో ఇప్పుడు అంటే కొరింథీ సంఘస్థులలో, కొరింథీ సంఘస్థుల యొక్క మనసులో ఉన్నటువంటి ఒపీనియన్స్ను పౌలు గారి గురించినటువంటి అభిప్రాయములతో పోరాటం అన్నమాట. ఇప్పుడు స్పిరిచువల్ వార్ఫేర్ అంటే ఏమండి, సమాచార యుద్ధం అంటా నేను. దయ్యంగాడికి మనకు, దయ్యంగాడికి దేవదూతలకు ఇది కాదు. బేసిక్ పాయింట్ నేను చెప్తాను, సులభంగా మీకు మీరు అర్థం చేసుకున్నాను చెప్తాను. సమాచార యుద్ధం ఆది కాండంలో నుంచి అదే జరుగుతూ ఉంది, ఇప్పటికీ అదే జరుగుతుంది, ఎప్పటికి కూడా వాడు పూర్తిగా పోయేంత వరకు అదే జరుగుతుంది. ఎందుకంటే అపవాది అబద్ధానికి జనకుడు. సాతాను ఒక విషయంలో చాలా చాలా చాకచక్యం కలిగినటువంటి వాడు, నైపుణ్యతను కలిగినటువంటి వాడు. Satan is master minded person in manipulation. ఏ విషయంలో తెలుసా? ఏ విషయంలో తెలుసా? నీ మనస్సును నీ మనసును ఏమండి, వాడు ఏదైనా చెప్పి నిన్ను ఒప్పింపచేస్తాడు, నీ మనసును ఒప్పింపచేస్తాడు అంతే. ఒక అబద్ధాన్ని చెప్పి, ఏమండి, ఒక అబద్ధపు సమాచారాన్ని చెప్పి ఏం చేస్తాడు తెలుసా? నిన్ను ఒప్పింపచేస్తాడు, నిన్ను నమ్మింపచేస్తాడు. That is the power of the devil. Satan యొక్క శక్తి అంతా ఎక్కడుందంటే నిన్ను ఒప్పించడంలో వాడికి వాడికి చాలా చాలా పవర్ఫుల్. ఆ విషయంలో చెప్పాలంటే వాడు ఎంత పవర్ఫుల్ అంటే ఎంత పవర్ఫుల్ అంటే ఏమండి, పరలోకంలో పరలోకంలో మూడవ వంతు దేవదూతలందరినీ కూడా ఒప్పించాడండి వాడు.
దేవుడు వానిని వాని యొక్క సీటును ఖాళీ చేసి తన్ని బయట భూమి మీదకి ఏమంటే పరలోకం నుంచి బయటికి పంపించేస్తే ఆ అపవాది ఏం చేశాడు తెలుసా? వాడు ఒక్కడే రాకుండా దాదాపుగా అంటే ఎన్ని బిలియన్ల దేవదూతలు ఉన్నారో మనకు తెలియదు. మన యొక్క ప్లాన్ ప్లాంట్ ఎంత అండి, మన యొక్క ఎర్త్ ఎంత అండి? చాలా చిన్న ప్లానెట్. ఈ విశాల విశ్వంలో మన యొక్క భూమి చాలా ఒక చిన్న ఇసుక రేణువు లాంటిదే. ఎన్నో బిలియన్స్, కొన్ని లక్షల కోట్ల దేవదూతలు ఉంటే ఆ దేవదూతల్లో అందరికీ ఏం చేస్తాడు తెలుసా వీడు? ఆ దేవుని గురించి దేవుని గురించి అబద్ధములను చెప్పి సుమారుగా వన్ థర్డ్ కదండి, వన్ థర్డ్ ముప్పావు భాగము మోసం చేయగలిగాడు కదా వాడు. ఎక్కడ ఎవరిని ఎవరిని మోసం చేయగలిగాడు? దివారాత్రములు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి వారిని, పరలోకములో ఉన్నటువంటి దేవదూతలను, దేవుని యొక్క ముఖాన్ని నేరుగా చూసే వారిని వాడు మోసం చేయగలిగాడు అంటే మీరు ఆలోచించండి వాడి యొక్క power. His power is in convicting you, convincing you. ఒప్పింపచేస్తాడు. ఒక అబద్ధాన్ని నీకు చెప్పి ఒప్పింపచేస్తాడు నిన్ను. ఒప్పింపచేసి ఏం చేస్తాడు తెలుసా? నీ మనసులో వానికి నివాస స్థలమును కట్టుకుంటాడు. డీమన్స్ అంతా కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రెంట్కు ఉండేవారు లాగానే వాడు చేస్తాడనమాట. సి, మీరు బాగా గమనించండి, ఈ పోరాటం ఎక్కడ? This warfare this warfare goes on at the level of the mind. మనసు ఎక్కడో ఆకాశ మండలంలో, అక్కడ ఆ మండలం ఈ మండలం కాదు. ఫైనల్గా పాయింట్ ఎక్కడంటే ఇక్కడ. ఇది యుద్ధ భూమి, మనసే యుద్ధ భూమి. కాబట్టి సాతాను సాతాను నీ ఆత్మ గురించి పెద్దగా పట్టించుకోడు. If you are born again, నీవు తిరిగి జన్మించావంటే నీ ఆత్మను దేవుడు యేసుప్రభులుగా చేసేసాడు, ఆత్మతో ముద్రించేశాడు. ఇక సాతాను నీ ఆత్మను ఏమాత్రం కూడా టచ్ చేయలేడు, ముట్టుకోలేడు నీ ఆత్మను. సో సాతానుకు నీ యొక్క దేహం కూడా వాడి పెద్ద ఇంట్రెస్ట్ కాదు. Even he is not interested in your body. నీ దేహం విషయం కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. వాడి ఇంట్రెస్ట్ అంతా, వాడి టార్గెట్ అంతా, వాడి ఫోకస్ అంతా, వాడి దృష్టి అంతా ఏంటో తెలుసా? నీ మనసు. నీ మనసు. He always focus on your mind. ఎందుకు మనసు అంటే, మనసు అన్నటువంటిది ఒక కీలు లాంటిది, ఒక జాయింట్ లాంటిది అనమాట. ఇది ఆత్మ అనుకోండి, ఇది ఆత్మ అనుకోండి, ఇది శరీరం అనుకోండి, ఈ రెండింటిని కలిపేదే ఈ జాయింట్. ఈ జాయింట్ మనసు. ఈ జాయింట్ బాగాలేదనుకోండి, ఈ ఆత్ ఈ ఆత్మ బాగుండదు, శరీరం బాగుండదు అనమాట. జాయింట్ బాగలేకపోతే.
పైన ఎముకలు తర్వాత కింద ఎముకలు రెండు బాగుండొచ్చు, జాయింట్ బాగలేదనుకోండి, రెండు బాగున్నా కూడా బాగలేనట్లే. That's why అందుకే యోహాన్ గారు తన మూడో పత్రికలో అంటాడు, ప్రియుడా నీ మనస్సు వర్ధిల్లునుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉంటావు, సౌఖ్యంగా ఉంటావు. పిఓకే అంటే మనకు అందరికీ తెలుసు. ఏంటి పిఓకే? పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. కాశ్మీర్లో చాలా భాగాన్ని, ఓ వంద కిలోమీటర్ల భాగాన్ని కాశ్మీర్ వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆ స్థలాన్ని ఆక్రమించుకుని ఏం చేస్తారు తెలుసా? ఆ స్థలంలో వాళ్ళు ఏమండి దుర్గాలు కట్టుకున్నారు, బంకర్లు కట్టుకున్నారు, దుర్గాలు కట్టుకున్నారు, టన్నెలు కట్టుకున్నారు, టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయి, టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయి. అపవాదిగాడు కూడా వాడు భయంకర టెర్రరిస్టులకే టెర్రరిస్ట్ అన్నమాట. వాడు మన మనసులో వాడికి చోటిస్తే, ఇప్పుడు బైబిల్లో ఎఫెసీ నాలుగు ఇరవై ఏడులో ఏమని రాయబడింది? అపవాదికి చోటు ఇవ్వకుడి, don't give a place to the devil. మనం ఇంతవరకే తెలుసు, ఏం చేస్తే వాడికి మనము అవకాశం ఇస్తాము అన్నది మాత్రం అంతవరకు మనం ఆలోచించాం. వాడికి అవకాశం ఇస్తే ఏం చేస్తాడంటే, వాడికి చోటిస్తే, లేకపోతే వాడికి డోర్ తెరిస్తే, లేకపోతే వానికి అవకాశం ఇస్తే ఏం చేస్తాడంటే మనసులోనికి వచ్చి మనసులో ఏమండి ఇల్లులు కట్టుకుంటాడు వాడు, దుర్గాలు కట్టుకుంటాడు. ఎందుకు కట్టుకుంటాడు? వాడు అందులో నివాసము చేసేదానికి, అందులో భద్రంగా ఉండేదానికి. సో అపవాదికి చోటిస్తే వాడు వచ్చి ఇల్లు కట్టుకుంటాడు. ఎక్కడ కట్టుకుంటాడు ఇల్లులు అంటే మనసులో కట్టుకుంటాడు, మనసులో కట్టుకుంటాడు. మానసిక దుర్గాలు, మనసులో ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నమాట ఇవి. ఆ బిల్డింగ్స్లో ఎవరుంటారు? అపవాది ఉంటాడు. పాకిస్తాన్లో ఎక్కడో దగ్గర దగ్గర పది సంవత్సరాలు వెతికారంట ఒసామా బిన్ లాడెన్ అమెరికా వాళ్ళు. వెతికి వెతికి లాస్ట్కు ఒక బిల్డింగ్లో లోపల దాక్కున్నాడు. ఒక బిల్డింగ్ లోపల దాక్కుంటే ఏమండి పట్టుకొని చంపేశారు. అటువంటి బిల్డింగ్లో నీకు తెలుసా మనసులో ఉన్నాయి. Paul was not speaking to the unbelievers. కొరింథీ సంఘం అంటే ఏంటి? సంఘం అంటే అది రక్షించబడినటువంటి సంఘము, తిరిగి జన్మించినటువంటి సంఘం, అన్బిలీవర్స్ కాదు. వీరి మనసులో సాతాను ఏం కట్టుకున్నాడంట? దుర్గాలు కట్టేసుకున్నాడు, దుర్గాలు కట్టేసుకున్నాడు. What are these దుర్గాలు? ఈ దుర్గాలు అంటే ఏమిటి అంటే అభిప్రాయములు, అబద్ధముతో కట్టబడినటువంటి అభిప్రాయములు, అబద్ధమును ఆధారము చేసుకొని కట్టబడినటువంటి అభిప్రాయములు అన్నమాట. They are the fortresses, దుర్గాలు అని మనం అంటాం.
సో సాతాను యొక్క పని ఏమిటంటే, ఓ అబద్ధాన్ని నీకు చెప్పి ఆ అబద్ధాన్ని నీ లోపల ఒక కట్టడంగా కట్టేసి వాడు లోపల సెటిల్ అయి కూర్చుంటాడు అనమాట. This is Satan's work. This is how Satan operates. మూడో భాగము దేవదూతలను తీసుకుని వచ్చాడు. ఎట్లా తీసుకుని వచ్చాడు? చాలా చోట్ల కూడా మనం వింటుంటాం, ఒక సంఘము చీలిపోయింది అనుకోండి, లేకపోతే ఒక వ్యక్తిని సంఘ కాపరి ఎల్లగొట్టాడు అనుకోండి, పోయేవాడు ఒక్కడు పోడు. ఎక్కడైనా చూస్తాం మనం, అంతే. సాతాను సంబంధికులంతా అలాగే చేస్తారు, పోయేవాడు ఒక్కడు పోడు అనమాట, ఒక్కడు పోడు. ఇక ఏం చేస్తాడు? ఇంటింటికి వెళ్ళేది, వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, ఎవరెవరితో కాంటాక్ట్ ఉంటే వాళ్ళందరికీ ఫోన్లు చేసేది, నన్ను ఇట్లా అన్నారు నువ్వు వెళ్ళొద్దు, నన్ను ఇట్లా అన్నారు వెళ్ళొద్దు అని ఏదో ఒక రీతిగా ఒప్పించి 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 వాడు మాత్రం కాక ఓ పది మందిని తీసుకొని పోతాడు అనమాట. This is these are demonic people. ఇటువంటి ఎక్ ప్రజలు ఎక్కడ ప్రతి ఊరిలో ప్రతి చర్చిలో కూడా చాలా చోట్ల కనిపిస్తూ ఉంటారు. సాతాను యొక్క పవర్ ఏంటంటే, వాడి యొక్క సామర్థ్యం ఏమిటంటే, ఓ అబద్ధాన్ని చెప్పి నువ్వు కొంచెం వాడికి అవకాశం ఇచ్చావంటే నీ లోపల సెటిల్ అయిపోతాడు, వాడు సెటిల్ అయిపోతాడు. ఇది ఎలా అంటే, ఇప్పుడు మన స్థలం ఉందనుకోండి, ఫ్రీ ల్యాండ్ ఉంది, మనం ఒక ఎకరా ఖాళీ స్థలం ఉంది. అపవాది వస్తాడు, నాకు లీజుకి ఇస్తావా అంటాడు, నాకు లీజుకి ఇస్తావా అంటాడు. నువ్వు లీజుకి ఇచ్చావనుకోండి, ఏం చేస్తాడు తెలుసా? వెంటనే టక్క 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 కట్టేసుకుంటాడు కట్టేసుకుంటాడు. ఇప్పుడు ఆ స్థలాన్ని మరలా మనం స్వాధీనం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఆ లీజుకున్న వ్యక్తిని ఎల్లగొట్టాలి ఫస్ట్. ఎల్లగొట్టిన తర్వాత వాడు కట్టుకున్న ఇల్లు కూడా కూల్చేసేయాలి. విడుదల అన్నటువంటిది రెండంచెలుగా జరుగుతుంది. చాలామందికి అర్థం కాని విషయం ఇది. గనుక వచ్చిన సమస్యలే మరలా మరలా వస్తున్నాయి, ప్రార్థనలకు జవాబులు రావడం లేదు. చాలామందికి అర్థం కావడం లేదు, ఎందుకు, why such things are happening, నాకెందుకు అనుకూలమైనటువంటి విషయాలు ఎందుకు జరగడం లేదు, why such things are not happening. Mind set. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఈరోజు. I tell you two examples చెప్తాను. విడుదల అన్నటువంటిది రెండంచెలు. Deliverance is two fold. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు ప్రకారము, ముప్పై ఆరులో ఏమంటాడంటే, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన వాళ్ళు మీరు స్వతంత్రులుగా అవుదురు. ఒకటి, నా వాక్యం నందు నిలిచిన వారైతే మీరు సత్యాన్ని గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రంగా చేయను. These are the two levels of deliverances. మీకు బాగా అర్థమయ్యేదానికి ఒక ఎగ్జాంపుల్ నేను చెబుతాను. ఇస్రా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, God never wants his children to be bound. దేవుడు తన ప్రజలు ఎప్పుడు కూడా దేనికి కూడా ఎవరికి కూడా బానిసల్లాగా ఉండాలని కోరుకోవడం లేదు.
నీ మనసులో నీవు ఒకవేళ ఏ విషయం గురించి అయినా కూడా సాతాను అబద్ధాలను నీకు తెలియకుండానే నువ్వు నమ్ముతూ ఉంటే నీవు బంధించబడి ఉన్నావు. అన్నిటి యందు నీకు స్వాతంత్రము దొరకాలంటే మొట్టమొదటగా ఈ మనసులో స్వాతంత్రాన్ని నీవు అనుభవించాలి. ఈ మనసులో స్వాతంత్రాన్ని ఎలా అనుభవిస్తావు? దైవ సేవకుడు వచ్చి నీ తల మీద చేయబెడితే పోదది. నాలుగు రోజులు ఉపవాసం ఉంటే పోదది. ఏంటి దుర్గాలు ఏంటి అవి? అవి అబద్ధాలు కదా, అవి అబద్ధాలు. అబద్ధాలకు విరుగుడేంటి? సత్యం. అబద్ధాలకు విరుగుడు సత్యము. అందరు దేవులే ఒకడే అంటారనమాట. చిన్నప్పటి నుంచి ఒకవేళ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి నేర్పించారనుకోండి, అందరు దేవులు ఒకరేరా మనకు, అందరు దేవులు ఒకరే, ప్రతి దేవుని గౌరవించాలని కొంతమంది ఎంత గొప్పగా చెప్తారు తెలుసా. మా ఇంట్లో అన్ని ఫోటోలు ఉన్నాయి, మా ఇంట్లో అన్ని దేవులే ఉన్నాయి ఫోటో అని చెప్పి చాలా వాళ్ళు ఓ చాలా అతిశయపడతారనమాట. అది ఏం చేశాడు చూడండి, మనిషి పుట్టినప్పటి నుంచి సాతాను ఏమండి ఆ మనిషి యొక్క ఆ బిడ్డ యొక్క మనసులో దుర్గాలను వాడు కట్టుకుంటూ ఉంటాడు. తెలియదు తెలియదు చాలామందికి. They don't know. Without their knowledge those fortresses are being built up. యూదా ఇస్కరియోతుకు తెలుసా అండి? యూదా ఇస్కరియోతు తెలుసా? మీరు గమనిస్తే యూదా ఇస్కరియోతు గురించి వ్రాయబడిన మాట ఏంటి? యూదా ఇస్కరియోతు వద్ద డబ్బుల సంచి ఉండేదంట. కాబట్టి వీని దగ్గర డబ్బుల సంచి ఉంది కాబట్టి ఎప్పుడు కూడా డబ్బులు దొంగిలించేవాడంట. డబ్బులు ఎప్పుడు కూడా దొంగిలించేవాడంట. సో అది ఒక హ్యాబిచువల్ ఏమండి సిన్ అయిపోయింది. అది అలవాటుగా చేసే ఒక పాపం. ఇది ఒకసారి చేశాడు, ఏం కాలేదు. రెండోసారి చేశాడు, యేసుప్రభు కనుక్కోలేదు. మూడోసారి చేశాడు, ఎవరూ పట్టించుకోలేదు. ఇక నో ప్రాబ్లం అనుకున్నాడు, ఇంకా గో అహెడ్ అనుకున్నాడు. కంటిన్యూస్గా మూడున్నర సంవత్సరములు ఏమండి దొంగిలించుకుంటూ దొంగిలించుకుంటున్నాడు. ఏమవుతుంది తెలుసా? అపవాదికి అవకాశం ఇచ్చాడు. He open the door to the devil again and again. ఓ మూడున్నర సంవత్సరాలు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇస్తే ఇప్పుడు నేనేం చెప్పానండి, అపవాదికి మనం అవకాశం ఇస్తే వాడు ఏం చేస్తాడు? లోపలికి వచ్చి ఏం చేస్తాడు తెలుసా? కట్టుకుంటాడు. వాడికి బలమైనటువంటి మంచి బంకర్లను కట్టుకుంటాడు. ఒక క్యాంపు వేసేసుకుంటాడు వాడు. వాడు ఒక్కడే కాదు ఉండగలిగేది, ఇంకా ఏడుగురు ఏడుగురు కూడా తీసుకొని రాగలడు. రెండు వేల దయ్యాల నుంచి ఆరు వేల దయ్యాలు ఒక మనిషి యొక్క మనసులో నివాసం చేయగలరు. ఆరు వేల మంది నివాసం చేయగలరంటే నీ మనసు ఎంత విశాలమైందో చూడండి. Imagine the capacity of your mind. నీ మనసు యొక్క సామర్థ్యం ఆరు వేల దయ్యాలు పట్టగలవంట. ఆరు వేల దయ్యాలు పట్టగలవు. సో అంత భయంకరమైనటువంటి పరిస్థితి. మూడున్నర సంవత్సరాలు అపవాదికి అవకాశం ఇచ్చి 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 ఏమవుతుంది తెలుసా? అపవాది మూడున్నర సంవత్సరాలు కట్టుకొని కట్టుకొని యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది, అంతటా అపవాది సాతాను యూదా ఇస్కరియోతులోనికి ప్రవేశించెను. ఇల్లు కట్టుకున్నాడు, ఇల్లు ఓపెనింగ్ చేసుకున్నాడు. ఇల్లు కట్టుకున్నాడు, ఇల్లు ఓపెన్ చేసుకున్నాడు, ఇల్లు ఓపెన్ చేసుకున్నాడు, ఇంకా కూర్చొని సెటిల్ అయిపోయాడు. టైం వచ్చేసింది, ఇక మొదలు పెట్టాడు. రే చచ్చిపోరా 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 చచ్చిపోరా, నువ్వు ఎట్లా బ్రతుకుతావు, నువ్వు మోసం చేసావు, నువ్వు అన్యాయం చేసావు, నువ్వు దొంగలించావు, నువ్వు దొంగలించావు, నీ దోషి రక్తాన్ని అప్పగించావు, పో చావు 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 చావు. Passion of the Christ movie మీరు చూస్తుంటే డైరెక్టర్ భలే తెలివిగా చేశాడండి. చిన్నపిల్లలంతా చుట్టుకొని ఏమండి బాగా అంటే విసిగించి విసిగించి విసిగిస్తే తట్టుకోలేకపోయి ఊరేసుకుంటాడు అన్నమాట. చూసారా, ద్వారము ఒకటేసారి తెరుస్తాం మనము, కానీ అపవాది లోపలికి వచ్చి కొంత సమయం తీసుకొని కట్టుకుంటాడు. కట్టుకొని వాడు సెటిల్ అయిపోతాడు అనమాట. సెటిల్ అయిపోయి వాడికి నచ్చినట్లు వాడు ఏమండి మనిషి యొక్క మనసును దేహాన్ని పూర్తిగా తన కంట్రోల్లోనికి తెచ్చుకుంటాడు. సాతాను ఏమడుగుతాడు తెలుసా? I want people అంటాడు. నాకు ప్రజలు కావాలి అంటాడు వాడు. సాతానుకు మనుషులు కావాలి. ఎందుకు? Is a lonely fellow, is a lonely fellow. వాడికి సహవాసం కావాలంట, నరకంలో సహవాసం కావాలంట. వాడికి నరకం ఖచ్చితం అని తెలుసు వాడికి. వాడితో పాటు చాలామంది మనుషులను నరకానికి తీసుకొని పోవాలని వాడు కోరుకుంటున్నాడు. చాలా లోతైనటువంటి విషయాలు మేము చెప్తాను రాబో రోజుల్లో. This will change your perspective. అన్నిటికంటే గొప్ప అద్భుతం చెప్పమంటారా? గ్రహింపు. గ్రహించడము అన్నిటికంటే గొప్ప అద్భుతం. అండర్స్టాండింగ్ ఓపెన్ కావడం, మీ యొక్క నాలెడ్జ్ పెరగడం, మీ యొక్క అవగాహన, ఆ యొక్క తెలివి, వివేచన నీ మనసులోనికి పుట్టడం రావడం అన్నటువంటిది అన్ని భౌతికపరమైనటువంటి అద్భుతాలన్నిటికంటే గొప్ప అద్భుతం ఇదండి. అవకాశం ఇస్తే వచ్చి ఇల్లు కట్టుకుంటాడు, ఇల్లు కట్టుకొని ఇంటిలో నివాసం చేస్తాడు. ఏంటి ఆ ఇల్లు, ఏంటి ఆ దుర్గం అంటే అభిప్రాయాలు, అబద్ధాల పైన ఆధారపడినటువంటి అభిప్రాయం. ఒక దయ్యం పట్టినటువంటి వ్యక్తి వస్తాడు. చాలా దయ్యాలను ఎలగొట్టాను నేను, చాలా దయ్యాలను ఎలగొట్టాను. కొంతమంది బాగా సంఘంలో స్థిరపడి బాగా బలంగా తయారయ్యారు, కొంతమంది అడ్రస్ లేరు. కొంతమంది వస్తారు, ఎప్పుడు వచ్చిన వాళ్ళలో దయ్యం ఉంటుందండి. ఈ ఆదివారం ఎలగొట్టింటాను, మరలా ఆదివారం దయ్యం తీసుకుని వస్తారు.
నేను పోను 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 అంటాడు, పంపించేస్తాం అనమాట. ఆదివారం సంఘంలోనే పంపించేస్తాం. మళ్ళీ వచ్చి ఆదివారానికి మళ్ళీ దయ్యంతో పాటు తీసుకుని వస్తారనమాట. దయ్యం గడికి చర్చ్ చర్చ్ అంటే ఏం భయం లేదండి, వాడు పరలోకం దగ్గరికి వెళ్ళాడు, దేవునితో పోయి మాట్లాడాడు. యేసుప్రభు ఉపవాసం ఉంటే నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు కదండి. ఉపవాసం ఉంటే యేసుప్రభు దగ్గరికి డైరెక్ట్గా పోయాడు. యేసుప్రభు ఎత్తుకొని పోయాడు అంట వాడు. <laughs>